భారత్ ఆస్ట్రేలియా మధ్య బోర్డర్ గవాస్కర్ ట్రోఫీ హోరాహోరీగా సాగుతోంది. తొలి టెస్టులో భారత్ గెలిస్తే తర్వాత పుంజుకున్న కంగారులు అడిలైడ్లో రివెంజ్ తీర్చుకున్నారు. ఫలితంగా ఐదు టెస్టుల సిరీస్లో ఇరు జట్లు ఒకటి ఒకటితో సమంగా ఉన్నాయి. ఇప్పుడు మూడో టెస్టుతో తమ ఆధిక్యం పెంచుకునేందుకు రెండు టీమ్స్ కూడా ఉత్సాహంగా ఎదురు చూస్తున్నాయి. తమకు తిరుగులేని రికార్డు ఉన్న గబ్బాలో ఎదురైన ఓటమికి ప్రతీకారం తీర్చుకునేందుకు ఆసీస్ పట్టుదలగా ఉంటే గత టూర్ మ్యాజిక్ ను రిపీట్ చేసేందుకు భారత్ ఎదురు చూస్తోంది. అయితే ఈ మ్యాచ్ కు వరుణుడు అడ్డుపడే అవకాశాలు కనిపిస్తున్నాయి. భారత కాలమానం ప్రకారం ఉదయం ఐదు గంటల యాభై నిమిషాల నుంచి మ్యాచ్ ప్రారంభమవుతుంది. ఈ టెస్ట్ మ్యాచ్ జరగనున్న ఐదు రోజుల్లోనూ నలభై శాతం వర్షం కురిసే ఛాన్స్ ఉన్నట్లు యాక్యువెదర్ తెలిపింది. గత రెండు రోజుల నుంచి బ్రిస్బేన్లో భారీ వర్షాలు కురుస్తున్నట్లు తెలుస్తోంది. పూర్తి స్థాయిలో మూడో టెస్టు మ్యాచ్ జరగడం కష్టమని పలు రిపోర్టులు పేర్కొంటున్నాయి. దీంతో భారత అభిమానులు ఆందోళన చెందుతున్నారు. ఎందుకంటే ఈ మ్యాచ్ భారత్కు చాలా కీలకం. డబ్ల్యూటీసీ ఫైనల్ ఆశలను సజీవంగా ఉంచుకోవాలంటే ఈ గబ్బా టెస్టులో టీమిండియా తప్పక గెలవాల్సిందే. నిజానికి స్వదేశంలో కివీస్తో సిరీస్ ముందు వరకు భారత జట్టుకు ఫైనల్ బెర్త్ ఖాయమని అంతా భావించారు. అయితే న్యూజిలాండ్ చేతిలో వైట్ వాష్ పరాభవంతో సీన్ రివర్స్ అయింది. బోర్డర్ గవాస్కర్ ట్రోఫీలో భారత్ మిగిలిన మ్యాచ్లు గెలిస్తే ఇతర జట్లతో సంబంధం లేకుండా డబ్ల్యూటీసీ ఫైనల్కు చేరుకుంటుంది. ఒకవేళ ఓడినా అవకాశం ఉన్నప్పటికీ మిగిలిన జట్ల ఫలితాలపై ఆధారపడాల్సి ఉంటుంది. అందుకే గత టూర్లో చారిత్రక విజయాన్ని అందించిన గబ్బాలో పూర్తి మ్యాచ్ జరిగి భారత్ గెలవాలని అభిమానులు కోరుకుంటున్నారు. అయితే ఓ మాదిరి వర్షం పడినప్పటికీ అత్యుత్తమ డ్రైనేజ్ వ్యవస్థ అందుబాటులో ఉండడంతో త్వరగానే గ్రౌండ్ను రెడీ చేసే అవకాశాలు ఉన్నాయి.